మనం ఫస్ట్లో ట్రెండ్స్కి వెళ్ళామే. ట్రెండ్స్లో ఎట్టుంది? అది బాగుందా, ఇది బాగుందా?
అదే బాగుంది.
అదే బాగుందా? ట్రెండ్సే నచ్చింది, ఇది నచ్చలేదా?
హాయ్ అండి, welcome to Chinni vlogs. ఈరోజు అయితే మనం బయటకు వెళ్తున్నాము. ఈ వీడియోలో మనం ఏమేం చేస్తామనేది చూడండి.
గ్లాసులు.
గ్లాస్
నీకేం కావాలి బుక్క? నీకేం కావాలి?
నాకు థమ్స్ అప్.
తాగేస్తావా?
చిన్నది నాకు పెద్దది.
అందరికి కలిపి
అది తీసుకున్నా.
చాక్లెట్లు తీసుకుంటావా? చిన్న జస్ట్ జెల్లీ చాక్లెట్లు 5 తీసుకో. జస్ట్ జెల్లీ చాక్లెట్లు 5 తీసుకో. ఏ మూలలు ఉన్నాయి?
మరి ఇందాక చెప్పాలిగా.
అయ్యాలో కొట్టున్నారు. ఏ
అయ్యొద్దు. అది వాసన.
వాసన్నాయి వాసన్నాయి కళ్యాణ్ అన్నాయి వాసన్నాయి కళ్యాణ్ అన్నాయి అమ్మాయిలు వాస.
కాదు, మర్చిపోయా.
మా బావ చేత కుకింగ్ ఛానల్ పెట్టియాలి. అది ఆ పని చేయవా? కుకింగ్ ఛానల్ పెట్టించామనుకో బావ చేత రోజుకు ఒక వెరైటీ వంట వండించుకో తింటా.
హాయ్ అండి, మనమైతే ఈరోజు రేపల్లెలో ఉన్న ఆకృతి సిల్క్స్లోకి Shopping చేయడానికి అయితే వెళ్తున్నాము. నేను, నాగరాజు, మధు అయితే Shopping చేయడానికి అయితే వెళ్తున్నాము. శారీ సెలెక్షన్ అయితే ఈరోజు మనం తీసుకునే శారీ అయితే పట్టు శారీ. ఇప్పుడు Ashadam sale అనేది నడుస్తుంది కదా, అందుకనే అది కాక మళ్ళీ కేజీ సేల్ అనేది కూడా నడుస్తుంది. మనకైతే పట్టు శారీ కావాలి కాబట్టి మనం ఫస్ట్ వెళ్ళడమే పట్టు శారీ కలెక్షన్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ చూస్తేనేమో అది కేజీ సేల్ నడుస్తున్నది పాయింట్. మనమైతే పట్టు శారీస్ దగ్గరే నేను వెళ్ళడమే పట్టు శారీ తీసుకుందామని చెప్పేసి వెళ్ళాను కాబట్టి పట్టు శారీ దగ్గర నేను చూసే దగ్గర 1749 రూపాయల దగ్గర నుంచి 3500 దాకా స్టార్టింగ్ ఉన్నాయి శారీసు. ఈ శారీ బాగుంది, ఇంకో శారీ కూడా నాకు నచ్చింది. ఇక వాటిల్లో అయితే మేమైతే తీసుకుంటున్నాము, సెలెక్షన్ అయితే చేస్తున్నాము. మీకు ఏ శారీ నచ్చిందో కూడా మాకు కామెంట్ చేయండి. నేనైతే ఒక శారీ అనుకొని తీసాను. ఆ శారీ అయితే నాకైతే బాగా నచ్చింది. కానీ నేనైతే ఆరెంజ్లో చూసాను శారీ అయితే, కానీ నాకు ఆరెంజ్లో అయితే శారీ అయితే నాకు పట్టు శారీలో ఆరెంజ్ కలర్ ఉంది, కానీ అంత లుక్ అనేది అయితే అనిపించలేదు. కానీ ఇక్కడ శారీస్ మాత్రం చాలా రీజనబుల్గా ఉన్నాయి. నార్మల్ పీపుల్స్ కూడా వచ్చి Shopping చేసేంత రీజనబుల్గా ఉన్నాయి శారీస్ అయితే. నాకైతే శారీ కలెక్షన్ మొత్తం చాలా అంటే చాలా బాగా నచ్చింది. నాగరాజుకు కూడా బాగా నచ్చింది. పైన అయితే డ్రెస్సులు, కింద అయితే ఓన్లీ శారీసే. శారీ కలెక్షన్లో పట్టు శారీ, ఫ్యాన్సీ, మరి డైలీ వేర్ శారీసు అన్నీ అయితే ఉన్నాయి. మనం ఈ రేట్లో చూపించండి అని చెప్తే ఆ రేట్లోనే చూపిస్తున్నారు. వాళ్ళు కూడా బాగానే మాట్లాడుతున్నారు. కాకపోతే ఒక్కళ్ళు మాత్రం వీడియో రికార్డ్ చేయొద్దు అని చెప్పేసి లాస్ట్లో కొంచెం గట్టిగా చెప్పినట్టు అనిపించింది. అలా చెప్పకూడదు కదండి, కొంచెం మనం కూడా.
మనం ఫస్ట్లో ట్రెండ్స్కి వెళ్ళామే, ట్రెండ్స్లో ఎట్టుంది? అది బాగుందా ఇది బాగుందా?
తర్వాత లాస్ట్లో అయితే వాళ్ళు చెప్పారు, ఎందుకు తీశారు వీడియో అంటే యూట్యూబ్లో పెట్టడానికి అని అనగానే ఆల్రెడీ ఉంది కదా అని అంటే, కాదండి ఇది మా ఛానల్లో పెట్టుకోవడానికని మేము రికార్డ్ చేస్తున్నామంటే సరే అండి అని చెప్పేసి అయితే అన్నారు.
అదే బాగుందా? ట్రెండ్సే నచ్చింది, ఇది నచ్చలేదా?
కాకపోతే అక్కడున్న సేల్స్ గర్ల్స్ ఉంటారు కదా, వాళ్ళైతే కొంచెం అందరూ ఏమనలేదు, కానీ ఒక ఆమె మాత్రం కొంచెం ర్యాష్గా చెప్పినట్టయితే మాకు అనిపించింది. కొంచెం అయితే బాధేసింది. కానీ మాకైతే ఇప్పుడు శారీ సెలెక్షన్ అనేది కంప్లీట్ అవుతుంది. మధు అయితే ఫుల్గా అంటే ఫుల్గా ఆడేస్తుంది. నేనైతే తీస్తుంటే శారీ సెలెక్షన్ నాకైతే చాలా అంటే చాలా కష్టం అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు మనం శారీస్ అనేది కొనం కదా, ఎప్పుడు డ్రెస్సులే కొంటాం కాబట్టి శారీ సెలెక్షన్ కొంచెం కష్టం అనిపించింది. కాకపోతే నేను మైండ్లో ఒక్కటే ఫిక్స్ అయ్యి వెళ్ళాను, నాకు ఆరెంజ్ కలర్ కావాలని. కాకపోతే నేను ఆరెంజ్ కలర్ అయితే తీసుకోలేకపోయాను, వేరే కలర్ తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే నాకు ఆరెంజ్ కలర్లో శారీ చూపించారు కానీ నాకు నచ్చలేదు ఆ శారీ. నాగరాజ్కి అయితే అది తీసుకో ఇది తీసుకో అని చెప్తున్నాడు. నాకైతే ఇది నచ్చింది. ఒకసారి ఇది తీసుకున్నానా వేరే తీసుకున్నానా అనేది మీరు కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే నేనైతే దీన్ని అది ఓపెన్ చేపించి తీపిచ్చాను శారీ. 3 శారీలు 4 శారీలు అయితే చూశాను. కానీ బ్లౌజు కూడా బాగానే ఉంది. కాకపోతే నేను ఆ పిల్ల మా ఆడపడుచుకి ఆ కలర్ సెట్ అవుతుందా లేదా అని ఒకటికి 4 సార్లు ఆలోచించి సెలక్షన్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే తను ఓన్లీ లైట్ కలర్స్ శారీసే కట్టుకుంటుంది. నాకైతే ఇది నచ్చిందని చెప్తున్నాను. నాగరాజు అంటున్నాడు నిండుగా ఉంటుందేమో అని అన్నాడు. తను ఒకసారి ఇప్పదీసి చూపించిన తర్వాత అప్పుడు ఓకే అనిపించింది. మనకైతే ఇక్కడ శారీ కలెక్షన్లో చాలా చాలా అంటే చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. బయట మనం నెట్లో చూసేవి, ఇన్స్టాగ్రామ్లో చూసేవి అలాంటి కలెక్షన్ కూడా ఇక్కడైతే ఉంది. నాగరాజు అయితే ఆ చీర ఎందుకు అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ వెళ్ళి చూస్తున్నాడు. నాకైతే ఆ శారీ అయితే నచ్చింది. మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. నాగరాజు అయితే ఇంకా రికార్డ్ చేస్తున్నాడు. మధు కూడా చూస్తుంది. మధు అయితే నీకు ఏ షాప్ నచ్చింది అంటే ట్రెండ్స్ నచ్చింది అని చెప్పింది. ఎందుకంటే అక్కడైతే తనకి Shopping చేసుకోవచ్చు కదా, ఇక్కడ ఎటు చూసినా శారీసే ఉన్నాయి. వాళ్ళైతే చెప్పారు ఒకసారి బిల్ వేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ అనేది తీసుకోము, అందుకే మీరు ఒకసారి ఒకటికి రెండు సార్లు ఇక్కడే చెక్ చేసుకోండి అని చెప్పారు. డ్యామేజ్లు ఏమన్నా ఉన్నాయా లేవా అని చెప్పేసి చెక్ చేస్తున్నాను నేనైతే. 2 సార్లు అయితే చూపించారు. నాకైతే ఈ శారీ నచ్చింది, మళ్ళీ వెళ్ళి తీసుకోవాలి ఆ శారీ అయితే. ఆ శారీలో కలర్స్ అయితే తక్కువగా ఉన్నాయి, కలర్స్ కోసం అనేది నేను తీసుకోలేదు. మళ్ళీ వెళ్ళినప్పుడు ఈసారి వెళ్ళినప్పుడు అయితే తీసుకుంటాను. మనమైతే ఇప్పుడు బృందాలోకి వెళ్ళిపోదాం. బృందాలో కూడా కొంచెం Shopping చేసేసి ఇంకా రిటర్న్ అయిపోదాం, ఎందుకంటే విశ్వాన్ని వదిలిపెట్టి వచ్చాం కదా. తర్వాత మనం బృందాలో సెలెక్షన్ చేసేసి తర్వాత ఇంటికి వెళ్ళిపోదాం. ఆల్రెడీ ఫుడ్ తినొచ్చాం కాబట్టి కొంచెం ఓపికగానే నేను Shopping అనేది చేస్తున్నాను. కానీ నేను తొందరగానే Shopping చేసేస్తాను, ఎందుకంటే నాకు అంత చూడను, చెక్ చేయను. ఇది నచ్చింది అంటే ఇంకా దాని మీదే ఉంటాను, ఇంకా వెరైటీస్ తీయండి, ఇంకా మోడల్స్ తీయండి అని చెప్పేసి అయితే అన్ను. ఈ శారీ అయితే పూర్తిగా ఇప్పించి డ్యామేజ్లు ఏమైనా ఉన్నాయో మనం చెక్ చేసి ఇక మనమైతే తీసేసుకున్నాం. ఈ శారీ అయితే ఫైనల్ చేసేసాను. మీకు ఈ శారీ నచ్చిందా అని, నచ్చిందో లేదో కామెంట్ చేయండి. శారీ ఎలా ఉందో కూడా, రేట్ కూడా ఒకసారి మీరెంత గెస్ చేస్తున్నారో కూడా రేట్ కూడా కామెంట్ చేయండి. వాళ్ళైతే మనకి బుకెట్ భలే చూపించారండి, ఎందుకంటే చాలా ఓపికగా చూపిస్తున్నారు. నాకైతే అక్కడ నచ్చింది ఏంటంటే శారీస్ బాగున్నాయి. కాకపోతే కొంచెం అలా అంటే కొంచెం మనం రికార్డ్ చేసినప్పుడు మనం రికార్డ్ చేసేది ఎందుకండి, నార్మల్ పీపుల్స్ ఎందుకు రికార్డ్ చేయరు కదా. రికార్డ్ చేసేది కొంతమంది ఇన్స్టాగ్రామ్లో పెట్టడానికో యూట్యూబ్లో పెట్టడానికో రికార్డ్ చేస్తారు. కానీ వాళ్ళు అలా రికార్డ్ చేసేటప్పుడు వాళ్ళు అలా అంటుంటే ఎవరికైనా బాధ వేస్తుంది కదా. నాగరాజ్ అయితే కొంచెం ఫీల్ అయ్యాడు. మధు అయితే ఫుల్గా ఆడేస్తుంది, అసలు ఇసుకిచ్చేస్తుంది, పైకి వెళ్దాం పైకి వెళ్దాం పైకి వెళ్దాం, లిఫ్ట్ ఎక్కి వెళ్ళాలన్న ఇదిలో వెళ్దాం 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 అని ఇసుకిస్తుంది.
పైన అయితే 3 పీస్ కుర్తీ సెట్స్ అయితే ఉన్నాయి. అక్కడికి కూడా వెళ్ళి మనం రికార్డ్ చేద్దాం అనుకుంటే అక్కడైతే రికార్డ్ చేయొద్దని చెప్పేశారు అని చెప్పాను కదా, ఇంకా అందుకనే అక్కడైతే రికార్డ్ చేయలేదు. ఇంకా మనమైతే ఈ శారీ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్
అంటే చీర అడిగింది, కానీ అది ప్లెయిన్, అది వర్క్ శారీ ఉంది చూడు, అది నా జ్యోతి అడుగుతుంది ఏంటంటే చిన్ని చీర బాగుంది, చిన్ని ఈ చీర కొనుక్కోవాలి చీర కొనుక్కోవాలని అంటున్నాను. నేను అమ్మా అసలు నువ్వు కొనిపెట్టావు కదా, ఎందుకే తీసుకుంటున్నాను అన్నా,
అక్కడ బాగానే ఉందంట.
అందుకని ఆ చీర తీసుకుందామా నేను అడుగుతున్నా.
ఇప్పుడు అదే నీకు అది బాగుందా బాగాలేదా? మరి ఇంకెందుకు దానికంటే డౌట్ ఏం లేదు, ఇంక ఇబ్బంది ఏం అక్కర్లేదు. అలాగే నేను అంత సింపుల్ పైకి వెళ్ళిపోయి తక్కువ ఇక్కడ ఫ్యాన్ మొదటి చాలా ఇష్టం అట్లాంటివి అంటే.
ఏదే
ఏంటి ఏమదు
భయం ముందు
భయం అవుతుందా? ఎందుకు కాళ్ళు నొప్పులు వచ్చినాయి? హలో,
హలో,
డాన్స్ చేస్తావేంటి? డాన్స్ ఎందుకు చేస్తున్నా?
పాటలు వచ్చినాయి.
పాటలు వచ్చినాయనా? హాయ్ అండి, నేను పొద్దున్న చెప్పా కదా ఇక్కడికి వచ్చి బృందాలోకి వెళ్ళాలి ఈ పని ఉంది అని.
కాదు ఇచ్చమని.
ఆల్రెడీ తీసేసుకున్నాం, ఇంకా అయిపోయి నీకు 0. ఓకే, నీకు అంత భయం ఎందుకు వేస్తుంది?
ఈ టవల్తో తుడుచుకోవాలి
వాళ్ళు ఏంటి వీడియో తీయొద్దు అంటున్నారు?
ఏమమ్మా నాకేం తెలుసు.
బిల్డప్లు పర్లా బాగానే ఉంది ఒక రకంగా.
జ్యోతికి సర్ప్రైజ్ చూపించద్దు. ఓకే సర్ప్రైజ్
భయపడిద్ది ముందు, అవి వీళ్ళు ఏం చేస్తున్నారు అని. ఏది ఎక్కడ ఎక్కడ ఉందబ్బా?
నేను చెప్పా. నాది చీర బాగుందా?
నీకు బాగుందా బాగాలేదా అమ్మ చీర?
నా చీర బాగుందా బాగాలేదా?
చెప్పు,
ఇప్పుడు నీకు కొన్నాము, నీకు కొన్నాము చెప్పు.
ఇప్పుడు నీకు బాగుందా బాగాలేదా?
ఇదేంది రెండింటికి ఆఫర్ ఉంది.
సరే అదే.